Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి పదిహేడు శుక్రవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా గణపతి పూజ ఎలా చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి పదిహేడో తేదీ sankatahara chaturthi శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా స్ఫటిక గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఏ వ్యక్తికైనా నవగ్రహాల్లో శుక్రుడు రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. జీవితంలో అద్భుతమైన రాజయోగం రావాలన్నా, ధన కనక వస్తువాహన ప్రాప్తిని అందిపుచ్చుకోవాలన్నా, తారాస్థాయికి జీవితంలో ఎదగాలన్నా శుక్రుడి బలం ఉండాలి. శుక్రుడు ఏ వ్యక్తికైనా అద్భుతమైన రాజయోగం ఇస్తాడు. ఆ శుక్రుడి బలాన్ని అనుగ్రహించే శక్తి స్ఫటిక గణపతికి ఉంటుంది. కాబట్టి జనవరి పదిహేడు శుక్రవారం చాలా శక్తివంతమైన sankatahara chaturthi. కాబట్టి ఆ రోజు మీరందరూ కూడా స్ఫటిక గణపతిని తెచ్చుకోండి. ఆ స్ఫటిక గణపతిని పూజా మందిరంలో ఉంచుకోండి. ఆ స్ఫటిక గణపతికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఉదయం పూట కొబ్బరి నూనె దీపం పెట్టండి. అలాగే గణపతికి ఎర్ర పూలంటే చాలా ఇష్టం. అయితే స్ఫటిక గణపతికి తెల్ల పూలంటే ఇష్టం. అందువల్ల ఎర్ర పూలు తెల్ల పూలు రెండూ కలిపి ఆ స్ఫటిక గణపతికి పూజ చేస్తూ గం క్షిప్రప్రసాదనాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. స్ఫటిక గణపతి అనుగ్రహం కోసం పాలతో చేసిన పాయసం నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఉదయం పూట శుక్రవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా స్ఫటిక గణపతిని పూజిస్తే సినిమా, టీవీ రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళొచ్చు. సంగీత నాట్య రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళొచ్చు. టెక్స్టైలు, లేడీస్ ఎంపోరియం, బొటిక్ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి విపరీతమైన లాభాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు. శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్రవారంతో కూడిన sankatahara chaturthi రోజు ఉదయం పూట ఈ పూజ చేశాక సాయంకాలం పూట ఏం చేయాలంటే మళ్ళీ గణపతిని పూజించాలి. స్ఫటిక గణపతిని కానీ లేదా ఏ గణపతినైనా సాయంకాలం పూట పూజ చేయాలి. చాలామందికి శ్వేతార్క గణపతి ఉంటుంది, అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి ఉంటుంది. ఆ తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతికి కానీ స్ఫటిక గణపతికి కానీ ఏ గణపతికైనా సరే సాయంకాలం పూట మళ్ళీ పూజ చేయాలి. సాయంకాలం పూజ ఎలా చేయాలంటే ప్రత్యేకంగా చేయాలి. సాయంకాలం పూజ ఎట్లా చేయాలంటే మీ పూజ గదిలో పీట మీద ఏం చేస్తారంటే అష్టదళ పద్మ ముగ్గు వేయండి. ఎనిమిది దళాలున్న పద్మ ముగ్గు వేయండి. వేయలేని వాళ్ళు స్వస్తిక్ గుర్తు ముగ్గు వేయండి. అక్కడ ఇరవై ఒక్క జిల్లేడు ఆకులు ఉంచండి. ఆ ఇరవై ఒక్క జిల్లేడు ఆకులకి గంధం బొట్లు పెట్టి, అలాగే సాయంకాలం పూట గణపతిని పూజించేటప్పుడు మీ పూజ గదిలో పీట మీద అష్టదళ పద్మ ముగ్గు వేయండి. అంటే ఎనిమిది దళాలున్న పద్మ ముగ్గు వేయండి. అది వేయలేని వాళ్ళు ఒక స్వస్తిక్ గుర్తు ముగ్గు వేయండి. ఆ తర్వాత ఇరవై ఒక్క జిల్లేడు ఆకులు తీసుకొని ఆ పీట మీద ఉంచి వాటికి గంధం బొట్లు పెట్టండి.
ఇరవై ఒక్క జిల్లేడాకులు అందుబాటులో లేకపోతే వీలైనన్ని జిల్లేడాకులు ఉంచండి. ఆ జిల్లేడాకుల మధ్యలో శ్వేతార్క గణపతి కానీ స్ఫటిక గణపతి కానీ ఉంచి మళ్ళీ గణపతిని ఎర్ర పుష్పాలతో గరిక పోచలతో సాయంకాలం పూజించండి. సాయంకాలం కూడా పాలతో చేసిన పాయసం నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఇలా శుక్రవారం sankatahara chaturthi కలిసి వచ్చిన రోజు ఉదయం పూట సాయంత్రం పూట పూజ గణపతికి చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు గణపతి ఆలయంలో గణపతికి గరికపోచలతో అర్చన చేయించుకున్న, గరికపోచలు కలిపి నీటితో అభిషేకం చేయించుకున్న పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. గణపతి ఆలయంలో కానీ ఇంట్లో కానీ సంకటనాశక ganesha స్తోత్రం చదువుకుంటే మంచిది. వెన్న గణపతికి సమర్పిస్తే చాలా మంచిది. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ గణపతికి వెన్న నైవేద్యం సమర్పించడం లేదా గణపతి విగ్రహానికి వెన్నతో అభిషేకం చేయటం చేస్తే వెన్న కరిగినంత సులభంగా మన సమస్యలన్నీ కూడా కరిగిపోతాయి. ఈ విధి విధానాలు పాటించండి. శుక్రవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ప్రత్యేకమైన పర్వదినాల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.